Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికి వందనాలండి. మన ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన పూర్ణాంగీకారమునకు యోగ్యుడై ఉన్నాడు. ఆయన్ని అర్హుడు, ఆయన్ని పూజనీయుడు, ఆయన మనలను పుట్టించిన దేవుడు, మనము ఆయన ప్రజలమై ఉన్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనే లోకరక్షకుడు, ఆయనే సర్వమును సృష్టించిన వాడు. దేవునికి మహిమ, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, నూతన వారంలో మనము మరి ప్రవేశించాము. ఈరోజు సోమవారం కదండి. మరి సోమవారం అంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. ఈ daily bread మీరు క్రమంగా వింటున్నారు కదండి వాక్యాలు, daily bread వినండి. అలాగే లైవ్లో వస్తాయి. ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర నుంచి సాయంకాల స్తుతి నైవేద్య ప్రార్థన వచ్చుద్ది. మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. దేవునికి స్తోత్రం. దేవుడును దీవించునుగాక, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతములు ఆ పదహారో అధ్యాయము పదకొండు చదువుతానండి. పదహారో అధ్యాయం పదకొండు. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. మరలా చదువుతానండి. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలము నాశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. Praise the Lord, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, ఆయనను ఆశ్రయిస్తే ఏం కలుగుద్ది? దేవుని ఆశ్రయిస్తే, ఆయన బలమును ఆశ్రయిస్తే, ఆయన సన్నిధిని వెతుకుతే ఏం కలుగుద్ది మనకి అని అంటే ఏమండి, ఆసారాజు, యూదారాజు అయిన మూడో రాజు, వింటున్నారా? మూడో రాజు అయిన యూదారాజు. ఆశ, ఆశ అంటే బాగు చేయవాడని అర్థం, బాగు చేయవాడని. పద్నాలుగో అధ్యాయంలో ఉంటుందంటే రెండవ దినవృత్తాంతంలో పద్నాలుగో అధ్యాయంలో ఉంటుంది. అక్కడ వాళ్ళ నాన్న అబియా చనిపోయిన తర్వాత అతనికి మారుగా పద్నాలుగో అధ్యాయం మొదటి నుండి పదిహేను వరకు చదివితే, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఈయన రాజు అవుతాడు. పది సంవత్సరాలు ఆయన హయాములో ప్రజలందరూ నిమ్మలంగా ఉన్నారు. ఫస్ట్ ఆయన ఏం చేశాడంటే దేవుణ్ణి ఆశ్రయించాడు, ఆయన బలమును ఆశ్రయించాడు, ఆయన సన్నిధిని వెతికాడు. మరి ఆ యెరూషలేములో ఆ ఆ యూదా ప్రాంతం అంతటా కూడా రకరకాల ఆ అపవిత్రమైన అన్య దహన బలులు, దేవత స్తంభాలు, ఇంకేంటంటే ఆ ప్రతిమలు ఉంటే వాటన్నిటినీ, బలిపీఠాలన్నిటిని కూల్చేశాడు, ప్రజలను పోగు చేశాడు. ఎందుకంటే మరి దేవుని నుండి ఆయన సన్నిధిని ఆయనను ఆశ్రయించకుండా మరి ఇవన్నీ ఉన్నాయంటే నేను ఒక విషయం చెప్తాను, ఈ లోకంలో లోకంలో ఉన్న దుష్టుడికి కూడా బలం ఉంది, శక్తి ఉంది. వాడు కూడా ప్రజలను ఆకర్షించుకుంటా ఉంటాడు, వాడు కూడా శక్తి ఉంది, పాపానికి కూడా బలం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమటి వాళ్ళ, మరి ఉదయకాల సమయంలో ఈ ఆసా ఇవన్నీ చేశాడు, మంచి పనులన్నీ చేసి ఏం చేశాడండి? దేవుణ్ణి స్తుతించాడు. ఇంకోటి ఏంటంటే అక్కడ రాయబడింది ఏంటంటే పట్టణంలో కట్టించాడు, దేవుణ్ణి వెతికాడంట. ఏంటండి? దేవుని వెతికాడు, ఆ నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరంలో చూడండి, యెహోవా ఇతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారములు గల పట్టణమును కట్టించెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, ఇంకా మన దేవుడైన యెహోవాను ఆశ్రయించుతిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు అని అంటున్నాడు. ప్రకటన చేస్తున్నాడు ఏడవ వచనంలో, పద్నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో. అలాగే ఆ కూషీయుడైన కూషీయుడైన ఆ జెరహు జెరహు రాజు కూడా వేవేల సైన్యంతో వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాడండి. ఆసా ప్రార్థన చేసి దేవుని బలమును కోరుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు ఆ జెరహును సైన్యం మొత్తితే అందరు చనిపోతారు, పారిపోతారంట. వీళ్ళని చూసి పారిపోతారంట. ప్రేమింటి వాళ్ళారా, దేవుని ఆశ్రయిస్తే, ఆయన సన్నిధిని వెతికితే ఏం జరుగుతుందో తెలుసా అండి? ఆసాకు జరిగినట్టుగానే మనకు కూడా జరుగుతుంది. ఆయన సన్నిధిని వెతికితే, ఆయనను ఆశ్రయిస్తే, ఆయన ఆశ్రయిస్తే శత్రువులు మీకు ఎదురుగా ఉన్న మీకు ఎదురుగా ఉన్న ఏ వ్యతిరేకమైన ఏది కూడా ఉండదు, పారిపోద్దంట. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభును మనం ఆశ్రయిద్దాం. ఆయన బలమును మనం, మన బలము కాదండి, ఆయన బలమును మనము కోరుకుందాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడగు దేవా, మీ పాదాల వందనాలు. నీ పరిశుద్ధమైన వాక్యాలు మేము ఇందాక ప్రభా అయా మేము ఆలకించి మేము శ్రద్ధగా ప్రభా ధ్యానించి ఉంటున్నాం. ప్రభా నీకు స్తోత్రం. మా బలము, మా గానము, మా స్తుతి, మా ఆశ్రయం మీరే. మిమ్మల్ని ఆశ్రయించారు. ఆసా ఆసా సైన్యము ప్రజలందరూ వారి చుట్టూ ప్రభా విశ్రాంతినిచ్చావు. మేము కూడా మిమ్మల్ని ఆశ్రయించాలి, నీ సన్నిధి వెతకాలి, నీ బలమును వెతకాలి. ప్రభా నీకు స్తోత్రం. శత్రువులు మమ్మల్ని చూసి ఇదిగో మీరున్నారని మిమ్మల్ని చూసి, యెహోవాను చూసి వారు వెళ్ళిపోయినట్టుగా, పారిపోయినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. అయ్యా, అలాంటి అద్భుతాలు మా జీవితంలో మేము ఈ కల్లారా చూచున్నట్లు మీరు మాతో ఉండండి. మీరు ఉండాలంటే మేము మేము సన్నిధిని మేము వెతకాలి, మీ బలాన్ని మేము కోరుకోవాలి. ప్రభునికి స్తోత్రం. మిమ్మల్ని మేము ఆశ్రయించుదుము గాక. మా ప్రార్థన ఆలకించిన వందనాలు యేసు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక ఈ వారమంతా. God bless you all. May God bless our India. Praise the Lord.